జయంతి సందర్భమున ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించాము. ఆయన చేసిన దళితుల పట్ల, బడుగు బలహీనుల పట్ల ఎంతో ఆయన చేసిన త్యాగము, ఆయన చేసిన మేలులు, కృషి చేస్తూ మరవలేని మేలులు, సేవలందించిన మరి బాబు జగజ్జీవన్ రావు ఆయన చేసిన అనేకమైన త్యాగము దళితుల పట్ల మరవలేనిది. అందుకే ఈరోజు మేము ఆయనకు పూలమాలలు వేసి నివాళులు సమర్పించుకుంటున్నాం. అలాగే ఆయన బలహీన వర్గాలకు ఎంతో మేలు చేశారు. అనేక పథకాలు తీసుకొని దళితుల పట్ల కృషి చేశాడు. అందుకే ఆయనకు మేము నివాళులు అర్పిస్తున్నాము. జై హింద్.